Hi friends, welcome back to our channel. నేను మీ మానసని. ఈరోజు మన వీడియోలో పిజ్జాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లో హెల్తీగా ఈ వీడియోలో చూపిస్తాను. పిజ్జాని మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ నేను గోధుమ పిండిని వేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకుంటున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే half table spoon baking powder, half table spoon baking soda వేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది కంపల్సరీగా వేసుకోవాలి, ఎందుకంటే మనం చేసుకునే ఐటెం పిజ్జా కాబట్టి ఖచ్చితంగా బేక్ చేసుకుంటాం కాబట్టి బేకింగ్ పౌడర్ని కంపల్సరీగా వాడాలి. ఇలా అన్నీ మిక్స్ అయ్యేలాగా పెరుగుతోటి కలుపుకోవాలి. 1 కప్పు నేను పెరుగుని తీసుకొని ఇలా కలుపుకుంటున్నాను. ఇలా పిండి కొంచెం కలుపుకున్న తర్వాత అందులోనే బటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్ అయిందో పిండి అనేది. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు పక్కనిచ్చుకోవాలి. ఈలోపు మనం 1 టేబుల్ స్పూన్ బటర్ని ఇలా వేడి చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత పిజ్జా కోసం ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో నేను ఉప్పుని ఇలా వేసుకుంటున్నాను. ఇలా ఉప్పునంతా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు, డైరెక్ట్ పెనం మీద అయినా మనం పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత అందులోనే ఇలాంటి ఒక చిన్న స్టాండ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక వెడల్పాటి ప్లేట్లో మనం ముందుగా కరిగించుకున్న బటర్ని ఇలా అప్లై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా చేతితోటి ప్రెస్ చేసుకోవాలి ప్లేట్కి అంతాను. ఇలా కొంచెం పిండిని వదిలేసి చేతితో ఘాట్ల మాదిరిగా పెట్టుకోవాలి చుట్టూ. ఆ తర్వాత స్పోక్ తోటి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ముందుగా బటర్ అప్లై చేసుకున్నాం కదా, అది బయటికి రాకుండా పిజ్జా అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత చీజ్ అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. చీజ్ అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే పిజ్జా అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఇంట్లోనే మనం గోధుమ పిండితో ఇలా ట్రై చేసుకోవచ్చు. బయటకు వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టుకొని తినే బదులు మనం ఇంట్లో ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకొని తినచ్చు. చూడండి, నేను red capsicum, yellow capsicum, green capsicum, ఇలా ఆనియన్స్ ఇలా 1 by 1 వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నాను. మనకి ఏ వెజిటేబుల్స్ అయితే ఇష్టమో అవన్నీ వేసుకోవచ్చు పిజ్జాలో. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యాప్సికము అన్నీ ఉల్లిపాయలతో సహా ఇలా పెట్టుకోవాలి, గార్నిష్ చేసుకోవాలి. పిజ్జా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? మీ పిల్లలకి ఇంట్లో ఈ విధంగా హెల్తీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఇలా మనం అన్ని కట్ చేసుకున్న వెజిటేబుల్ వేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన చీజ్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తురిమి కూడా వేసుకోవచ్చు, నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. మనం చీజ్ అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే పిజ్జా ఫ్లేవర్ అనేది అంత పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది పిజ్జా అనేది. అందుకనే నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ప్లేట్కి ఎడ్జ్కి ఇలా బటర్ని అప్లై చేస్తున్నాను, మనకి పిజ్జా అనేది పొంగకుండా ఉంటుందని. చూడండి, ఇలా ఎడ్జ్కి అంత బటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల పిజ్జా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం పిజ్జాని ప్లేట్ నుంచి రిమూవ్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెడ్ చిల్లీ సాస్ని ఇలా వేసుకుంటున్నాను. ఇలా పైన గార్నిష్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇప్పుడు పిజ్జా పైన రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పిజ్జాని మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న బౌల్లోకి వేసుకొని బేకింగ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పిజ్జాని అనేది ఆ ప్రీహీట్ అయిన బౌల్లోకి పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ వరకు ఇలా బేక్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పిజ్జా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఉంది. ఇలా మనం పిజ్జా హెల్తీగా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి హెల్తీ పిజ్జా మీరు కూడా ట్రై చేసి ఇంట్లో ఒకసారి మీ వాళ్ళకి పెట్టండి, చాలా బాగుందని చెప్తారు. వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా ఈ పిజ్జాని తింటే చాలా బాగుంటుంది. ఈ పిజ్జాని మనం కట్ చేసుకొని మైనీస్తో కానీ లేకుంటే టమాటా కచప్తో కానీ తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా టేస్ట్ అయిన హెల్తీ అయిన నేను చేసిన పిజ్జా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye bye.